Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి అనమాట. ఇక్కడ నేను చిన్న ఒక టూ మ్యాంగోస్ అయితే తీసుకొని పీల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక చిన్న టేబుల్ స్పూన్ తోటి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు అయితే ఆ ఫోరు సేమ్ క్వాంటిటీస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న మ్యాంగోకి అయితే ఇక్కడ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఒక two two tablespoons oil అయితే వేసుకొని ఈ పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనము ఫ్లేమ్ ఆపేసి కిందకు దించుకొని మనం తీసుకున్న ప్యాన్ని ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ధనియాలు, అవన్నీ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే ఆపేయాలన్నమాట, లేకపోతే మనం తీసుకున్నవన్నీ అయితే మాడిపోతాయి. తర్వాత ఒక చిన్న సైజు నిమ్ చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నాను. అలానే ఒక మూడు తెల్లగడ్డలు అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇలాగ రోట్లోకి అయితే వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మెత్తగా అయితే దంచుకోవాలన్నమాట. ఇవి ఎండుమిర్చి మెత్తగా అయితే దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదా చింతపండు, అది వేసుకొని కూడా దంచుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మ్యాంగో పీసెస్, అవి కొంచెం కొంచెంగా వేసుకొని ఇలాగైతే బాగా తొక్కోవాలన్నమాట. ఇది వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ కదా. మేమైతే ఆ రోజు కర్రీ కూడా వేసుకోలేదన్నమాట, మొత్తమే పచ్చడితోటే తిన్నాము. ఇక్కడ మనము రోటి పచ్చడి అంటే మనం మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు, కొంచెం మామిడికాయ పీసెస్ పీసెస్గా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. అదే కదా మిక్సీలో వేసిన దానికి రోట్లో వేసిన దానికి డిఫరెన్స్ అంటే అదే కదా, చాలా బాగుంటుందన్నమాట రోట్లో అయితే వేసుకొని దంచుకుంటే. కొన్ని కొన్ని పీసెస్ వేసుకొని దంచుకున్న తర్వాత ఇక్కడ మొత్తం అయితే వేసుకొని దంచేసుకుంటున్నాను. లాస్ట్ దంచుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాము తెల్లగడ్డలు పీసెస్, అవి అయితే లాస్ట్లో వేసుకొని దంచుకోవాలన్నమాట. తెల్లగడ్డల ఫ్లేవర్ కూడా అయితే చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. తర్వాత ఇక్కడ మనకి పచ్చడి అయితే అయిపోయింది. ఒక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలానే కొంచెం శనగబేడలు, ఇక్కడ తెల్లగడ్డ ఉంటుంది కదా, ఒక తెల్లగడ్డ త్రీ పీసెస్ని అయితే కొంచెం అలా స్మాష్ చేసి అయితే వేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తొక్కు పెట్టుకున్నాం కదా మామిడికాయ పచ్చడి, అదైతే వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మన టేస్టీ టేస్టీ నోరూరించే మామిడికాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది, ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇంతేనమాట మన మామిడికాయ రోటి పచ్చడి. వీడియో కన్నా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.